హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వంకాయి పచ్చిపప్పు కూర వండుదామని ప్లాన్ వేసుకున్నా. వంకాయి పచ్చి శనగపప్పు కూర చూద్దామా. కావలసిన పదార్థాలు అయితే వంకాయ ముక్కలు, ఉడకపెట్టుకున్న పచ్చిపప్పు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొంచెం కొబ్బరి తురుము, కాస్త ఒక చిన్న ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిరపకాయలు రెండు, కాస్త ఆయిల్. ఇలా చూసుకుంటే పోపు దినుసులు కూడా కావాలి. పొయ్యి మీద బండి పెట్టుకొని పోపు దినుసులు వేసేసుకున్నాము. దాని వెనకమాలే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం చిన్నుల్లిపాయ, పసుపు. వెంటనే ప్రేమ ఏం చేస్తుంది, ఉప్పు కూడా వేస్తుంది. వేసేసుకొని చక్కగా ఉప్పు వేసుకొని అలా అలా కలుపుకున్నాక తర్వాత కాస్త మగ్గిని వంకాయ ముక్కలు వేసేద్దాం. వంకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం నాకేంటో ఉప్పు సరిపోయినట్టు అనిపించక కాస్త ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని చక్కగా మగ్గబెట్టుకున్నాను. అలా చక్కగా మగ్గేటప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చి శనగపప్పు, దాన్ని కూడా చక్కగా దానిలో వేసేసేయాలి. వేసేసి అటు ఇటు అలా కలిపేసేసుకొని తర్వాత నిదానంగా అండి, కొంచెం సిమ్లో అయితే మంచిగా మగ్గుద్ది. అప్పుడు నేనేం చేస్తానంటే కొంచెం ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసుకొని తర్వాత చక్కగా దాన్ని కూర మీద మూత పెడతానండి. సిమ్లో పెడతా, మూత పెడతా. ఏమండో కారం కూడా వేసేసానండి. కారం వేసేసి మళ్ళీ కొంచెం టేస్ట్ చూసుకున్నా. మళ్ళీ పెద్దగా ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసానండి. అదైతే చూపిలే, ఇన్నిసార్లు ఉప్పు వేస్తుంది ఏంటి అనుకుంటారని చూయించలేదండి. అలా సిమ్లో కలిపేసేసుకొని చక్కగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పచ్చి కొబ్బరి వేసా, తురుముకొని పెట్టుకున్నానండి. కొంచెం 2 చిప్పలు ఉంటే తురిమేసుకొని పెట్టుకున్నాం అనుకో, మనం ఎప్పుడైనా పొద్దున్నే క్యారేజీ కట్టేటప్పుడు అవసరమైద్ది కదా. చక్కగా తురుముకున్న దాన్ని తీసుకొచ్చి దాంట్లో మగ్గేసేస్తే సరిపోయిద్ది. పద్దాక మిక్సీ పట్టాలన్నా పట్టలేం కదా. చక్కగా మగ్గేటప్పుడు మళ్ళీ కొత్తిమీర లేదండి, మా ఇంట్లో పుదీనా చెట్టు ఉంది. అందుకని ఎప్పుడైనా కొత్తిమీర లేకపోతే గబుక్కుని తెచ్చేసి పుదీనా వేసేస్తా తుంచేసేసి. అలా పుదీనా వేసి కాస్త పొడి మసాలా, ఇదైతే ధనియాలు జీలకర్ర పొడి అండి. దీని తర్వాత పొడి మసాలా కూడా వేసాను. కాకపోతే ఆ వీడియో వచ్చిందో రాలేదో డౌట్, ఎందుకంటే నేను పొడి మసాలాలు కొంచెం ఎక్కువ వేస్తాను. ఈ తయారీ విధానం నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. అమ్మ చేసిన కూర.